అహ్మదాబాద్లోని ఎయిర్ ఇండియా విమానంలో ఆ దేవుడు చేసిన అద్భుతం గురించి చెప్పాలంటే మాటలు చాలవు. కొన్నిసార్లు ఆ దేవుడు కొన్ని అద్భుతాలు చేస్తాడు. వాస్తవానికి ఈ ఎయిర్ ఇండియా విమానంలో ఒక బాబా కూడా ప్రయాణిస్తున్నాడు. అతను ఒక సన్యాసి. అలాగే అతని పక్కన ఒక పద్నాలుగేళ్ల పిల్లవాడు కూడా ఉన్నాడు. ఈ ఇద్దరూ కలిసి ఏం చేశారో విన్న తర్వాత దేవుడు ఏ రూపంలోనైనా వచ్చి తన భక్తులను రక్షిస్తాడనే విషయాన్ని మీరు ఖచ్చితంగా నమ్ముతారు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం శాంతి అని రాయండి. అది జూన్ ఇరవై ఐదు రెండు వేలు, ఎండాకాలం. వేడి విపరీతంగా మండిపోతోంది. అహ్మదాబాద్ విమానాశ్రయం ప్రయాణికులతో సందడిగా ఉంది. లండన్లోని గాట్విక్ విమానాశ్రయానికి ఎయిర్ ఇండియా ప్రత్యేక విమానం ఏఐ సెవెన్ వన్ నైన్ సిద్ధమైంది. ఈ విమానంలో కొంతమంది పెద్దలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, వైద్యులు, కళాకారులు, ఫారినర్స్ అంతా ప్రయాణిస్తున్నారు. విమానం యొక్క ఆకారం, లోపల ఉన్న టెక్నాలజీ అంతా మిగిలిన విమానాల కంటే చాలా ప్రత్యేకంగా ఉంది. ఇది చార్టర్ లాంటి విమానం. దీనిలో అందరికీ టికెట్స్ దొరకవు. చాలా లిమిటెడ్ టికెట్స్, అది కూడా బిగ్ షాట్స్కి మాత్రమే దొరుకుతాయి. ఇంతలో బోర్డింగ్ గేట్ దగ్గర నిలబడి ఉన్న ఒక వ్యక్తి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఒక సాధువు శరీరంపై ఒక తెల్లటి దుప్పటి, శరీరంపై బూడిద, మెడలో రుద్రాక్ష దండలు, తల మీద రింగులు తిరిగిన వెంట్రుకలు, కళ్లలో వింత మెరుపు ఉన్న ఒక వ్యక్తి అతను. అతను ఎవరితోనూ మాట్లాడడం లేదు. కానీ అతను ఉన్న ఆ ప్రాంతంలోనూ వాతావరణంలో వింత నిశ్శబ్దం ఆవరించింది. కొంతమంది ప్రయాణికులు అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. కొందరు ఎవరితను అంటూ వింతగా చూడడం మొదలుపెట్టారు. బిజినెస్ క్లాస్లో కూర్చునే ఈ బాబా ఎవరు? బహుశా ఎవరైనా డబ్బున్న వాళ్ళు అతన్ని తీసుకెళ్తున్నారేమో అనుకున్నారు. అదే సమయంలో బోర్డింగ్ పాస్ కోసం వరుసలో నిలబడి ఉంది పూజ అనే ముప్పై ఐదేళ్ల మహిళ. సాదా సల్వార్ కుర్తా, నుదుటిపై ఒక చిన్న బొట్టుతో ఒక మాదిరి అందంతో ఉంది. ఆమెతో ఉన్నాడు తన పద్నాలుగేళ్ల కుమారుడు శంకర్. శంకర్ మామూలు పిల్లవాడిలాగానే ఉన్నాడు. కానీ అతని కళ్లలో ఒక వింత గంభీరత ఉంది. చిన్నప్పటి నుంచి అతనికి విమానాలంటే ఎంతో ఆసక్తి ఉండేది. అతను విమానాల గురించి తెలుసుకోవటమే కాదు, వాటి సాంకేతికత, ఏరోప్లేన్లో ఉండే వ్యవస్థలు, టెక్నాలజీ, వాటి కంట్రోల్ అన్నిటి మీద అతను పట్టు సాధించాడు. భారత వైమానిక దళంలో పైలట్గా ఉన్న తన తాత నుండి ఆ కుర్రాడు ఇవన్నీ నేర్చుకున్నాడు. బోర్డింగ్ సమయంలో శంకర్ ఆ బాబాను చూశాడు. అతను అమ్మ చేతిని పట్టుకుని మృదువుగా, అమ్మా, ఈరోజు ఇక్కడ ఏదో జరగబోతోంది. లేకపోతే బాబా ఒక్కరే ఇలా ఇక్కడికి రాలేరు. ఈరోజు ఏదో ఒక పెద్ద విషయం జరగబోతోందని నాకు అనిపిస్తోంది అన్నాడు. ఆ మాటలకు పూజకు ఆ పిల్లాడిని తిట్టింది.
అలా అనకు బాబు, అంతా బాగుంటుంది, ఇది కేవలం ఒక ట్రిప్ అంతే, వీళ్ళంతా లండన్ వెళ్తారు అని చెప్పింది. కానీ శంకర్ కళ్ళు ఆ బాబా మీదనే ఉన్నాయి. అప్పుడు బాబా అతని దగ్గరకు వెళ్లారు. శంకర్ని చూసి చిరునవ్వు నవ్వి, ఈ పిల్లవాడి మాటలు తేలికగా తీసుకోకండి అన్నాడు. అతని మాటలు భవిష్యత్తులో జరిగే అవకాశం ఉంది అన్నాడు. ఈరోజు ఎవరూ ఊహించని ఒక సంఘటన జరుగుతుంది అన్నాడు. దాంతో పూజ దిగ్భ్రాంతికి గురైంది. మిగతా ప్రయాణికులు కూడా ఈ మాట విని టెన్షన్ అయ్యారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రయాణికుడు పైలట్కు ఎవరైనా చెప్పి ఈ విమానం నుంచి ఈ బాబాను దించేయండి అన్నాడు. ఇతను అందరిలో భయాన్ని కలిగిస్తున్నాడు, ఇతన్ని వెంటనే అరెస్టు చెయ్యాలి అన్నాడు. కానీ బాబా వేరే లోకం నుంచి వచ్చినట్టు అలా తనకేమీ పట్టనట్టు నిలబడ్డారు. అతను కళ్ళు మూసుకుని అక్కడ నిలబడి ట్రాన్స్లోకి వెళ్ళాడు. విమానంలో బోర్డింగ్ ప్రారంభమైంది. అందరూ తమ సీట్లలో కూర్చున్నారు. బాబాకు బిజినెస్ క్లాస్లో సీటొచ్చింది. ఎకానమీ క్లాస్లో శంకర్, పూజ కూర్చున్నారు. కానీ శంకర్ కళ్ళు నిరంతరం బాబానే చూస్తున్నాయి. విమానం టేకాఫ్ అయింది. ప్రయాణికులందరూ బెల్ట్లు కట్టుకుని మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారు. కొందరు బిగ్గరగా దేవుడిని నమస్కరించుకుంటున్నారు. శంకర్ మళ్ళీ తన తల్లితో, మమ్మీ, నేను చెప్పేది వినండి. ఈ బాబా సాధారణమైన వాడు కాదు. నాకు అతనితో ఏదో కనెక్షన్ ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పాడు. పూజ ఈసారి కొడుకుని సీరియస్గా చూసింది. శంకర్ ముఖం ప్రశాంతంగా ఉంది, కానీ గంభీరంగా ఉంది. అప్పుడే విమానం రన్వే పైకి వెళ్లి కొన్ని సెకన్లలో ఆకాశంలోకి దూసుకెళ్ళింది. అదే సమయంలో కాక్పిట్లో ఒక స్వల్ప అంతరాయం ఏర్పడింది అంటూ టాక్ వచ్చేసింది. ఫ్లైట్ ఆటో పైలట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. ఇద్దరు పైలట్లకు అసలు ఏం జరిగిందో ఎవరికి ఏమీ అర్థం కాలేదు. దాంతో ఏమీ మాట్లాడలేదు. టేకాఫ్ విజయవంతమైంది. ఇరవై నిమిషాల తర్వాత విమానం ముప్పై రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు ఒక వింత వైబ్రేషన్ వచ్చింది. అకస్మాత్తుగా లైట్లు ఆగిపోయాయి. టర్నాఫ్ వచ్చినప్పుడు కాక్పిట్ నుండి ఒక హెచ్చరిక వచ్చింది. విమానంలో ఒక సాంకేతిక సమస్య వచ్చింది కాబట్టి ఎవరూ టెన్షన్ పడకుండా అందరూ నిశ్శబ్దంగా ఉండండి అన్నారు. దాంతో ప్రయాణికులు భయపడడం మొదలుపెట్టారు. శంకర్ వెంటనే సీట్ బెల్ట్ తీసి లేచి కాక్పిట్ వైపు వెళ్ళాడు. చూశాడు. అమ్మా, నేనక్కడకు వెళ్ళాలి, ఏదో తప్పు జరుగుతోంది అన్నాడు. వాళ్ళ అమ్మ వెళ్ళనివ్వలేదు. బాబా కూడా తన ధ్యానం నుంచి బయటకు వచ్చి మాట్లాడారు. ఇప్పటి వరకు ప్రజలు బాబా వేరు, శంకర్ వేరు అని అనుకుంటున్నారు. అప్పటికే బాబా శంకర్ మధ్య ఏదో కనెక్షన్ ఉందని అందరికీ అర్థమైంది. శంకర్ ఈ బాబాను ఎప్పుడూ కలవలేదు. కానీ అతను తన కలలో బాబాను చాలాసార్లు చూశానని చాలాసార్లు చెప్పేవాడు. కానీ అది చిన్న కల అని భావించి పూజ దానిని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ దేవుడే శంకర్ రూపంలో వచ్చాడేమో అనుకుంది. కాక్పిట్లోకి వెళ్ళి చూస్తే అసలు అక్కడ ఏం జరిగిందో తెలుస్తుంది అన్నాడు. శంకర్ ఒక సాధారణ రోజున పుట్టలేదు. ఆ పిల్లవాడు పుట్టిన ఆ రోజు రాత్రి గ్రామమంతా ఒక వింత గందరగోళం చెలరేగింది.
ఆకాశంలో నల్లటి మేఘాలు గర్జిస్తున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి. గాలి ఒక అదృశ్య శక్తిలా వీస్తున్నట్టు అనిపించింది. పూజ ప్రసవ సమయం దగ్గర పడింది. గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు కూడా భయపడ్డారు. శంకర్ పుట్టగానే కరెంటు పోయింది. నర్సులు ఒకరినొకరు చూసుకున్నారు. బిడ్డ యొక్క కుడి చంకలో పుట్టినప్పటి నుండి త్రిశూలం గుర్తు ఉన్నందున డాక్టర్ కూడా ఆశ్చర్యపోయారు. పూజ అపస్మారక స్థితిలో ఉంది. ఆమె స్పృహలోకి వచ్చాక తన బిడ్డను తన ఒడిలోకి తీసుకుని వణికిపోయింది. ఇదేంటి డాక్టర్, అతని చేతిపై ఈ గుర్తులు ఎలా వచ్చాయి అని అడిగింది. ఆ విషయానికి డాక్టర్ దగ్గర కూడా సమాధానం లేదు. కానీ అదే సమయంలో ఊరిలోని వృద్ధ పూజారి అక్కడికి వచ్చి ఆ పిల్లవాడిని చూసి, ఇతను మామూలు పిల్లవాడు కాదు, ఇతను పురాణాలలో చెప్పిన గుర్తులతో చెప్పిన టైంలో ఆ పిల్లాడు పుట్టాడు అని చెప్పాడు. అంటే పూజ భయపడుతూ అడిగింది, ఇది చేదు శకునమా అని. అమ్మా భయపడకు, ఇదొక వరం. త్రిశూలం శివునికి చిహ్నం. ఈ పిల్లవాడిని ఆ శివుడే ఏదో ఒక పని కోసం ఈ భూమి మీదకు పంపించినట్టు తెలుస్తోంది. అలా కొన్ని రోజుల తర్వాత ఒక సంఘటన మొత్తం గ్రామాన్ని కుదిపేసింది. పూజ తన పసిబిడ్డతో కలిసి ఆలయానికి వెళ్ళింది. అతను ఆలయ గుమ్మం దగ్గరకు వెళ్ళగానే గంటలు వాటికవే మోగడం ప్రారంభించాయి. పూజారి భయపడి పారిపోయాడు. ఏళ్ల తరబడి మూసివేసిన ఆలయ తలుపు దానంతట అదే తెరుచుకోవడం అందరూ చూశారు. ఆ రాత్రి ఆ గ్రామంలోని అందరికీ శంకర్ పట్ల కుతూహలం, గౌరవం రెండూ పెరిగాయి. కానీ పూజ తన కొడుకును కాపాడుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె వెంటనే గ్రామాన్ని విడిచిపెట్టాలి అనుకుంది. తన తండ్రి కల్నల్ విజయ్ నారాయణ్ రిటైర్డ్ వైమానిక దళ పైలట్ ఇంటికి వెళ్ళింది. కల్నల్ విజయ్ ఇల్లు ఢిల్లీ సమీపంలోని కంటోన్మెంట్ ఏరియాలో ఉంది. శంకర్ తన బాల్యాన్ని అక్కడే గడిపాడు. కానీ అతని బాల్యం కూడా సాధారణమైంది కాదు. అక్కడ మిగతా పిల్లలు బొమ్మలతో ఆడుకునేవారు. కానీ శంకర్ చిన్న చిన్న విమానాల నమూనాలను తయారు చేసేవాడు. ఫ్లైట్ సిమ్యులేటర్లో గంటల పాటు గడపడం వంటివి చేసేవాడు. కల్నల్ విజయ్కు మొదట ఇది వింతగా అనిపించింది. కానీ ఐదు సంవత్సరాల వయస్సులో శంకర్ బోయింగ్ ఏడు వందలు ఎనభై ఏడు యొక్క మొత్తం కాక్పిట్ వ్యవస్థను సరిగ్గా వివరించడం చూసినప్పుడు ఆ కల్నల్ కూడా షాక్ అయ్యాడు. దాంతో ఆయన ఆ పిల్లాడికి రహస్యంగా ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. వైమానిక దళం యొక్క పాత సిమ్యులేటర్ పత్రం నియంత్రణ వ్యవస్థ మీద ప్రయోగాలు చేయించాడు. శంకర్కు మరో స్పెషాలిటీ ఉంది. అతను తరచూ రాత్రిపూట కలలు కనేవాడు. కానీ ఆ కలలు మామూలు కాదు. దానిలో ఒక బాబా ఉండేవాడు. అతను ఏమీ మాట్లాడేవాడు కాదు. అతను దారిని చూపించేవాడు. ఒకసారి బాబా తనకు త్రిశూలమిచ్చి, మీ సమయం వచ్చింది, మేడ మీదకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని ఆ బాబా శంకర్కి కలలో కనిపించి చెప్పాడు.
ఆ కల పదే పదే వచ్చేది. ప్రతిసారి శంకర్ లేచి అతని చేతిని చూసేవాడు. అక్కడ ఒక గుర్తు ఉంది. అతను తన తల్లిని ఎప్పుడూ అడిగేవాడు, అమ్మా నేనెవరు? నన్ను పిలిచే ఈ బాబా ఎవరు అని. పూజ ఏమీ మాట్లాడేది కాదు. ఆమె తలను నిమురుతూనే ఉండేది. శంకర్కు పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతను ఢిల్లీ విమానాశ్రయంలో ఒకరోజు తన తాతతో కలిసి నిలబడి ఉన్నాడు. అదే సమయంలో అతడు ఒక ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఒక చిన్న చార్టర్ విమానం రన్వేపై నియంత్రణ కోల్పోయింది. భద్రతా సిబ్బంది హడావిడిగా ఉన్నారు. అప్పుడు శంకర్ కంట్రోల్ టవర్ వైపు చూసి తన ల్యాండింగ్ గేర్ లాక్ సరిగ్గా తెరుచుకోలేదని అరిచాడు. ఇక ఆ విమానాన్ని మరో రన్వేకు మళ్లించి ఎమర్జెన్సీ సెక్యూరిటీ టీంని అలర్ట్ చేశారు. దాంతో సమస్య పరిష్కారమైంది. ఇక వాళ్ళంతా కూడా మీరెవరు, ఇవన్నీ ఎలా తెలుసు అని ఆశ్చర్యపోతూ ఆ పిల్లాడిని అడిగారు. వెంటనే శంకర్ బదులిచ్చాడు, ఎలాగో నాకు తెలీదు, కానీ నాకు అన్నీ తెలుసు అన్నాడు. ఆ తర్వాత విమానం సురక్షితంగా ల్యాండ్ అవగానే కంట్రోల్ టవర్ అధికారులు స్వయంగా శంకర్ వద్దకు వచ్చి, నువ్వు మామూలు పిల్లాడివి కాదు, ఏళ్ల తరబడి శిక్షణ పొందిన వ్యక్తిలా నువ్వు అందరినీ అలర్ట్ చేశావు అన్నారు. శంకర్ వయసు పద్నాలుగు సంవత్సరాలు, కానీ అతను ఎంతో ఎక్స్పీరియన్స్డ్ పైలట్లా పనిచేశాడు. ఆ కారణంగానే అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్ళడానికి విమాన టికెట్ బుక్ చేసినప్పుడు ఈ విమానంలో తప్పకుండా తాను వస్తానని శంకర్ తన తల్లికి పట్టుబట్టాడు. ఎందుకో నాకు తెలీదు, కానీ నా మనసు చెబుతోంది నాకిది అవసరమని పూజ అనుకుంది. టికెట్ కన్ఫర్మేషన్ చూసి షాక్ అయింది. బిజినెస్ క్లాస్లో ఒక సీటు ఉంది. బాబా ముందు ఉన్న సెక్టర్లో రిజర్వ్ అయింది సీటు. ఆ బాబా పేరు రుద్రనాథుడు. శంకర్ తన కలలో పదే పదే వినే పేరు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇప్పుడు విమానం ఆకాశంలో ఉన్నప్పుడు టెక్నికల్ ప్రాబ్లం వచ్చేసరికి ఆ సాధువు ధ్యానం నుంచి బయటకు వచ్చి అందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఇప్పుడు బాబా శంకర్ చేతుల్లో రెండు వందల మంది ప్రాణాలున్నాయి. ప్రజలు బాబాను డైరెక్ట్గా చూడలేకపోయారు. ఈ ప్లేన్లోకి ఎక్కేటప్పుడు ఒక ప్రాబ్లం వస్తుందని చెప్పాడు బాబా. కానీ అందరూ అతన్ని తిట్టారు. కానీ ఇప్పుడు నిజంగానే సమస్య వచ్చేసరికి ఆ బాబా చెప్పిందే రైట్ అని నమ్ముతున్నారు. మొదట్లో ఈ బాబా గురించి ఎవరికీ ఏమీ తెలియదు. కానీ ఇప్పుడు మీడియా మొత్తం అతని గురించే మాట్లాడుతోంది. నిజానికి బాబాను రుద్రబాబా అనే పేరుతో పిలిచేవారు. కానీ అతని అసలు పేరేంటో ఎవ్వరికీ తెలియదు. అతని వయస్సు ఎంతో కూడా ఎవరికీ తెలియదు. అతను యాభై ఏళ్ల వ్యక్తిలా ఉన్నాడు. కానీ అతని కళ్లలో వంద సంవత్సరాల వయసున్న వ్యక్తికి లభించే శాంతి కనిపిస్తోంది. అతని నడక చాలా కాన్ఫిడెంట్గా ఉంది. అతని నిశ్శబ్దంలో అనేక యుగాల రహస్యాలు దాగి ఉన్నాయి అన్నట్టుగా ఉంది. ధ్యానయోగులు మాత్రమే జీవించగల హిమాలయాలలోని ఆ గుహ నుండి అతను వచ్చాడని ఎవరో చెప్పారు.
కైలాష్ మానస సరోవర్ దగ్గర తొలిసారి కనిపించాడని చెప్పారు. కానీ ఈ బాబా ఎక్కడికి వెళ్ళినా ఏదో అసాధారణమైనది జరుగుతూనే ఉంటుంది అంటారు. ఐదు సంవత్సరాల క్రితం రాజస్థాన్ ఎడారిలో ఒక గ్రామం ఉంది. ఇది కరువుతో నాశనమైంది. పంటలు లేవు, నీరు లేదు. గ్రామస్తులు ప్రభుత్వ సహాయం కోసం లేఖలు పంపారు. కానీ విచారణ జరగలేదు. అప్పుడు ఆ గ్రామ సరిహద్దులో ఒక బాబా ప్రత్యక్షమయ్యాడు. అతనొక పిచ్చివాడు అని కొందరు, అతనొక సన్యాసి దారి తప్పి ఇటొచ్చాడని గ్రామస్తులు భావించారు. కానీ ఆ రాత్రి వింత జరిగింది. అది అందరిలో విశ్వాసాన్ని నింపింది. బాబా ఊరి బావి దగ్గరకు వెళ్ళి నిశ్శబ్దంగా కూర్చున్నారు. కళ్ళు మూసుకుని మూడు గంటల పాటు కూర్చున్నారు. అప్పుడు అకస్మాత్తుగా బావి నుండి నీరు వస్తున్న శబ్దం వినిపించింది. కొన్నేళ్లుగా ఎండిపోయిన బావి నీళ్లతో పొంగి పొర్లడం మొదలు కావడంతో ప్రజలు అక్కడికి పరిగెత్తారు. నీటి ప్రవాహం పైకొచ్చింది. ప్రజలు ఏడవడం ప్రారంభించారు. కొందరు బాబా పాదాల వద్ద పడిపోయారు. బాబా ఏమీ మాట్లాడలేదు. నీరు మీది, నేను మీలో విశ్వాసాన్ని మాత్రమే నింపాను అని అతను చెప్పాడు. మిమ్మల్ని మీరు బలహీనంగా భావించినంతకాలం ఎవరూ ఏమీ చెయ్యలేరు అని చెప్పి ఆ బాబా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాశీలో మరో సంఘటన జరిగింది. బాబా ఘాట్ దగ్గర కూర్చున్నారు. అప్పుడు ఒక వ్యక్తి అరుస్తూ వచ్చాడు. నా కొడుకు మునిగిపోయాడు, ఎవరైనా రక్షించండి అంటూ అరుస్తున్నారు. కానీ ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు. అప్పుడు బాబా కళ్ళు తెరిచి ఘాట్ వైపు చూశారు. కొద్ది క్షణాల్లో ఆ పిల్లవాడు స్వయంగా ఈత కొడుతూ అలలను దాటుకుంటూ బయటకొచ్చాడు. అపస్మారక స్థితిలో ఉన్నా కానీ సజీవంగా ఉన్న ఆ పిల్లాడిని అందరూ చూశారు. అలాగే ఆ బాబా వైపు చూశారు. కానీ ఆయన ఏమీ చెయ్యలేదు. ఆయన ఎన్నో విషయాలను పరిష్కరించారు. కొన్నిసార్లు మంచులో, కొన్నిసార్లు అడవుల్లో, కొన్నిసార్లు కోటలో, ఎక్కడ ఏం జరిగినా దాన్ని సాల్వ్ చేస్తూ వచ్చారు. సమస్యలే వేరు, కానీ పరిష్కారం మాత్రం ఆయన అక్కడి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పేవారు. అయితే ఆయన ఎల్లప్పుడూ ఎవరి కోసమో వెతుకుతున్నట్టు అనిపించేది. ఎవరైనా అడిగినప్పుడల్లా మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగినప్పుడల్లా ఆయన నవ్వి వెళ్ళిపోయేవారు. అతనెవరో ప్రజలకు తెలియదు, కానీ బాబాని చాలామంది నమ్మేవారు. ఆయన ఉన్న ప్రతి చోట ఒక చిత్రాన్ని గీసేవారు. త్రిశూలం, విమానం, చిన్నపిల్లవాడు, ఇదే కనిపించేది. ఆ తర్వాత ఒకరోజు బెనారస్లో ఒక ఆలయంలో బాబా ఒక సత్సంగంలో ప్రకటించారు. ఇప్పుడు సమయం దగ్గర పడింది. చేతిలో త్రిశూలం ఉన్న పిల్లవాడు భూమి మీదకు వచ్చాడు అని చెప్పినప్పుడు ప్రజలు నవ్వారు. కొందరు అతన్ని పిచ్చివాడు అన్నారు. కానీ బాబా పట్టించుకోలేదు. అతను తన శిష్యులలో ఒకరితో నేను విమానంలో వెళ్ళాలి అని చెప్పాడు. అహ్మదాబాద్ నుండి లండన్ వరకు అక్కడ పిల్లవాడిని చూడాలి అన్నాడు. అప్పుడు ఒక శిష్యుడు అడిగాడు, బాబా, ఆ పిల్లవాడిని ఎలా గుర్తిస్తారు అని అడిగారు. నేను కాదు, ఆ పిల్లాడే నన్ను గుర్తిస్తాడు. ఎందుకంటే మా ఆత్మలు గత యుగాలకు చెందినవి. మేము కలిసి ఉండడమే కాదు, మేము మళ్ళీ ఈ యుగంలో కలుసుకోవడానికి వెళుతున్నాము అని చెప్పాడు.
బాబా అహ్మదాబాద్ విమానాశ్రయానికి చేరుకోగానే భద్రతా సిబ్బంది ఆయనను చూడడానికి ఆగారు. ఆయన దుస్తులు కాషాయ వస్త్రాలుగా ఉన్నాయి. అతనికి business class seat boarding pass ఉంది. ఎవరో ధనవంతుడు అతని కోసం టికెట్ బుక్ చేసి ఉంటాడు అనుకున్నారు. అలాగే పారిశ్రామికవేత్త అయిన శ్రీ అరుణ్ మిశ్రా పేరు కూడా ఉంది. బాబా ఎప్పుడూ ఎవరిని ఏమీ అడగలేదు. కానీ ప్రజలు ఏమీ చెప్పకుండా ఆయనకు ప్రతీదీ ఇచ్చేవారు. అతను నేరుగా గేటు వద్దకు వెళ్ళి నిలబడ్డాడు. చాలామంది అతనిని చూడడం అతనికి కొంచెం అసౌకర్యంగా ఉంది. కానీ కొందరు అతని కళ్లలో మరెక్కడా లేని వింతను చూశారు. అక్కడ అతను మొదటిసారి శంకర్ను కలుసుకున్నాడు. కానీ శంకర్ అప్పటికే అతన్ని గుర్తించాడు. వారిద్దరి మధ్య మాటలు లేవు, కానీ మనసులు ఆత్మలు మాట్లాడేసుకున్నాయి. సంభాషణ ముగియగానే బాబా చిరునవ్వు నవ్వారు. శంకర్ చేయి దానంతట అదే తన చేతిలోకి వెళ్ళింది. అక్కడ త్రిశూలం గుర్తు ఉంది. బాబా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుండి తన కలలో చూసిన ఏళ్ల తరబడి ధ్యానం చేసిన బాబా అని ఆ పిల్లాడికి కూడా అర్థమైంది. ఆ శివుడు పంపిన పిల్లాడు ఇతనే అని అర్థం చేసుకున్నారు బాబా. టేకాఫ్ తర్వాత విమానం ఇబ్బందుల్లో పడినప్పుడు బాబా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే ఆ క్షణం వస్తుందని అప్పటికే తనకు తెలుసు కాబట్టి. ప్రయాణికులు భయంతో ఆ బాబాను నిందించారు. అతను ఏమీ మాట్లాడలేదు. అతని కళ్ళు శంకర్ మీదే ఉన్నాయి. ఎందుకంటే చరిత్రను తిరగరాసే క్షణం. ఆ సమస్యను పరిష్కరించడం ఆ పిల్లాడి చేతుల్లోనే ఉంది అని ఆయనకు తెలుసు. విమానం పైకెగిరి నలభై ఐదు నిమిషాలైంది. ముప్పై మూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. శంకర్ కళ్ళు కిటికీ బయట నుంచి వాతావరణాన్ని గమనించాడు. గాలి కొంచెం తగ్గింది. అలాగే విమానం యొక్క ఇంజన్ అకస్మాత్తుగా కొంచెం తడబాటుకు గురైంది. దాంతో ఇంజన్లో నుంచి వింత శబ్దం వచ్చింది. ఇంటర్కంలో కెప్టెన్ గొంతు వినిపించింది. ప్రియమైన ప్రయాణికులారా, భయపడాల్సిన అవసరం లేదు. చిన్న టెక్నికల్ ప్రాబ్లం అంతే, మేము దానిని పరిశీలిస్తున్నాము అని చెప్పారు. క్యాబిన్ లైట్లు రెండుసార్లు వెలిగాయి. కొంతమంది ప్రయాణికులు సిబ్బందిని ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. శంకర్ తల్లి పూజ చేతిని గట్టిగా పట్టుకుని, మమ్మీ, ప్రాబ్లం స్టార్ట్ అయింది అని చెప్పాడు. పూజ భయాందోళనకు గురైంది. ఇలా పద్నాలుగేళ్ల కొడుకు ఇలా మాట్లాడతాడని ఊహించలేకపోయింది. పైలట్, కో పైలట్ ముఖాలు చెమటతో తడిసిపోయాయి. కంట్రోల్ ప్యానెల్లో రెడ్ లైట్ రావడం ప్రారంభమైంది. ఆటో పైలట్ పని చేయట్లేదు. రాడార్ సిగ్నల్స్ కొట్టుకుంటున్నాయి. కెప్టెన్ కంట్రోల్ టీంని సంప్రదించాలనుకున్నాడు, కానీ కమ్యూనికేషన్ దొరకడం లేదు. పైలట్ పానిక్ బటన్ వైపు చేయి చాచాడు, కానీ ఏరోప్లేన్ లోపలంతా చీకటి కమ్మేసింది. ఇంతలో బాబా కళ్ళు తెరిచారు. అతను నేరుగా శంకర్ వైపు చూసి తల వంచి మృదువుగా, సమయం ఆసన్నమైంది అన్నాడు. శంకర్ తనకు ఇన్స్ట్రక్షన్ వచ్చినట్టు భావించి అతను సీట్ బెల్ట్ తీసి క్యాబిన్లోకి కదిలాడు.
ఎయిర్ హోస్టెస్ ఆపడానికి ప్రయత్నించింది. అప్పుడు బాబా లేచి, అతనికి అన్నీ తెలుసు, వెళ్ళనివ్వండి అన్నాడు. ఆమె మాట్లాడలేకపోయింది. శంకర్ నెమ్మదిగా కాక్పిట్ వైపు నడిచాడు. అతన్ని చూసి పైలట్లు షాక్ అయి, మీరిక్కడేం చేస్తున్నారు? ఇక్కడికి పిల్లలు రాకూడదు అన్నారు. విమానం ఇప్పుడు ఎవరి కంట్రోల్లోనూ లేదు, నాకు అవకాశం ఇవ్వండి, నేనేమన్నా చేయగలనేమో చూస్తాను అన్నాడు. ఇదంతా ఎలా పనిచేస్తుందో మీకు తెలుసు. బాబా కూడా ఇప్పుడు కాక్పిట్ తలుపు దగ్గరకు వచ్చారు. దాంతో అక్కడ ఉన్న పైలట్ లేచి నిలబడ్డాడు. శంకర్ కన్సోల్ వైపు చూశాడు. నెమ్మదిగా అన్ని వ్యవస్థలను అర్థం చేసుకుంటూ సమస్యను తగ్గించడానికి చూస్తున్నాడు. బ్యాకప్ పవర్ యాక్టివేట్ చేశాడు. దాంతో పైలట్ ఆశ్చర్యపోయాడు. ఈ పిల్లవాడెవరు? ఇదెలా చేయగలిగాడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అతనిలో ఉన్నాయి. శంకర్ నిశ్శబ్దంగా పనిచేస్తూనే ఉన్నాడు. ఇక అప్పుడు విమానం ఒక వైపుకు క్రిందకు ఒరగడం ప్రారంభమైంది. బాబా మంత్రాన్ని పఠించడం ప్రారంభించారు. శంకర్ ఇంటర్కమ్ ద్వారా తన తల్లికి మెసేజ్ పంపాడు. మమ్మీ, చింతించకండి, నేను చూసుకుంటాను, కానీ నువ్వు దేవుణ్ణి ఒకసారి స్మరించుకోండి అన్నాడు. పూజ కళ్లలో కన్నీళ్లున్నాయి. అలాగే దేవుడి మీద నమ్మకం కూడా ఉంది. నెమ్మదిగా శంకర్ ప్లేన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. శంకర్ బాబా వైపు చూసి, ఇక ఇప్పుడు ప్రమాదం తప్పింది, అందరూ సురక్షితంగా ఉన్నారు, భయపడకండి అని చెప్పాడు. బాబా, నన్ను క్షమించండి అన్నాడు శంకర్. అతను చిరునవ్వు నవ్వాడు. బాబా కళ్ళు మూసుకుని, ఇదంతా ఆ శివయ్య లీల అన్నాడు. ఇంతలో అకస్మాత్తుగా విమానం ఒక విశాలమైన మేడ మీద ల్యాండ్ అయింది. తర్వాత ఏం జరిగిందో, అందరూ ఎలా రక్షించబడ్డారో వేరే చెప్పక్కర్లేదు. అయితే ఇంతకు ఆ బాబా ఎవరు అనే విషయాన్ని మీడియా ప్రసారం చేస్తూనే ఉంది. కానీ బాబా గురించి ఎవ్వరికీ తెలియదు. కానీ ఆయన సమస్య పరిష్కరించడానికే వస్తారు అని అందరికీ తెలుసు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.